హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కార్తీరన్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ ఒక క్లారిటీ వస్తుందండి. నేను పెట్టే ప్రతి వీడియోలను ఈరోజు ఒక యూట్యూబ్ ఛానలు, మరి ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, ఇవి మూడు వాటిల్లోన ఫాలో అయిన వారికి మన వీడియోలో లైక్ చేసి షేర్ చేసి ఫాలో కాండి. ఒక 5 మంది నెంబర్కి షేర్ కూడా చేయండి. 24 అవర్స్ స్టోరేజ్ కూడా పెట్టుకోవాలనేసి కూడా కోరుకుంటున్నా. మరి మీరు పెట్టే కామెంట్ బట్టి నేను ఒక వెహికల్ గిఫ్ట్గా ఇస్తానని కూడా, అంటే గివ్ అవే అని కూడా చెప్పాను. మరి ఉగాది పండక్కి ఈ ఒక్క వెహికల్ గిఫ్ట్ కూడా ఇస్తున్నా. ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇది షెవర్లెట్ క్రూజ్ అంటారండి. 3,50,000 ప్రజెంట్ ఇప్పుడుండే మార్కెట్ బట్టి ప్రజెంట్ మార్కెట్. దీని కాస్ట్ దాదాపు 20 లక్షల పైన ఉందండి. sunroof బండి, పుష్ బటను, మీరంటూ క్లారిటీగా పెట్టుకోండి. ఇది ఈ ఒక్క వెహికల్ గివ్ అవే అంటే గన ఇది ఒక గిఫ్ట్గా ఇస్తున్నా. చూడండి, ఉగాది పండక్కి ఆఫర్, బంపర్ ఆఫర్తో మీకు ఒక గిఫ్ట్గా ఇస్తున్నా. ఆటోమేటిక్ గేర్లు, పుష్ బటను సూపర్గా ఉంటుందండి. చాలామంది అన్నా మల్లన్న మీ వీడియోలు మేము చూస్తున్నాము ప్రతిరోజు అని చెప్పి కూడా చాలామంది అంటున్నారు. మరి లైకులు చేస్తున్నారు. మరి ఎన్ని లైకులు చేస్తారో, మరి ఎంతమంది మనకు ఫాలో అవుతారో, సబ్స్క్రైబ్ చేసుకుంటారో, ఇంకా మన ఛానల్లో జాయిన్ అయ్యే వాళ్ళు కూడా జాయిన్ కావాలనేసి మరి మీరు పెట్టే ప్రతి కామెంట్కును నేను ఒక వెహికల్ ఎవ్రీ మంత్ మరి నేను గివ్ అవే ఒకటి ఇవ్వగలుగుతాను. కానీ మీరే చూడండి, ఈ ఒక్క వెహికల్ గివ్ అవేకి ఏర్పాటు చేస్తున్నాం. మరి మీరు ఛానల్ చూడండి, మన వీడియోలు చూసిన వాళ్ళందరూ ఒక 5 మందికి షేర్ చేసి, యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు మధ్యలో క్లిక్ చేయకుండా లాస్ట్ వరకు వీడియోలు కూడా చూడాలనేసి కూడా కోరుకుంటున్నా. మీరు ఎన్ని వీడియోలు చూసి మీరు స్టోరేజ్లో 24 అవర్స్ పెట్టుకుంటారో, షేర్ చేస్తారో, అంత తక్కువ రేట్కే ఈ ఒక్క వెహికల్ కూడా నేను ఆఫర్తో ఇవ్వగలుగుతా. ఇది మీకు గివ్ అవేగా ఇస్తున్నాను. అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. ఏసీ సిస్టమ్, సెంటర్ లాకు అంతా మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. మీరు ఈ రోజు నుంచి మీరు కామెంట్స్ బట్టి మీ యొక్క ఎవరికైతే గివ్ అవే ఇస్తున్నానో ఆ ఒక్క రోజు నేనే ఫోన్ కాల్ చేసి వాళ్ళని ఇక్కడికే పిలిపించేసి మరి ఒక వీడియో తీసి ఆ వీడియోలో వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా పెట్టి మీరు ఇది కళ నిజమా అనేసి కూడా ఒక క్లారిటీ చేసుకోవచ్చు. 100కు 100 నిజం నిజం. మరి Malli Cars దగ్గరికి రాండి, మన వీడియోలు చూడండి. మరి ఈ ఒక్క వెహికల్ కూడా గివ్ అవే ఇస్తున్నా. ఎవ్రీ మంత్ ఒక్కొక్క వెహికల్ కూడా ఇస్తానని కూడా హామీ ఇస్తున్నాను. మరి మన వీడియోలు చూసి ఫాలో కాండి. మరి మీరు వీడియోలు ఎన్ని చూస్తారో, ఎన్ని లైకులు చేస్తారో, ఎంతమంది ఫాలోయింగ్ అవుతారో. ఇప్పుడు ఇన్స్టాగ్రాము మరి Facebook, YouTube channel, Instagram, Facebook కొత్తగా వదిలినాము. మరి యూట్యూబ్ ఛానల్లో ఉండే వాళ్ళందరూ కూడా దీంట్లోకి జాయిన్ కావాలనేసి కూడా కోరుకుంటున్నాము. ఇదే వెహికల్ మీరు ఒకవేళ ఇక్కడ వచ్చి ఈ ఒక్క వెహికల్ కూడా మార్చుకోవచ్చు. ఇంత పెద్ద వెహికల్ మేము తోలలేము, వేరే వెహికల్ కూడా ఇవ్వండి అంటే 3.5 లక్షల విలువ చేసే వెహికల్ కూడా మేము ఏర్పాటు చేసి గివ్ అవేగా ఇస్తాము. కానీ ఈ వెహికల్ మేము గివ్ అవేగా ఏర్పాటు చేస్తున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, ఆల్ వెహికల్ మన దగ్గర ఉంటాయి, మన వీడియోలు చూసి లైక్ చేసి షేర్ చేసేయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ ఒక్క వెహికల్ గివ్ అవే అంటేనా ఒక క్లారిటీగా గిఫ్ట్గా ఇవ్వబోతున్నాను. మరి లైక్ చేసి షేర్ చేసి ఇది చేయండి. నా అడ్రస్ వచ్చి అన్నమయ్య జిల్లా, Madanapalle, new RTO office, Tattivaripalli junction. Google మ్యాప్లో కొట్టండి, నా లొకేషన్ అంతా వస్తుంది. డైరెక్ట్ మీరు వచ్చేయండి. అతి తక్కువ రేట్లు, మరి బంపర్ ఆఫర్లతో మనలాంటి మిడిల్ క్లాస్ వారు చాలామంది అన్న మల్లన్న నాకంటూ ఒక car కావాలనేసి చాలామంది, కొంతమంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలామంది ఫాలో అవుతున్నారు. ఈ ఒక్క దాంట్లో ఇద్దరికి చెప్తున్నా, ఒక రమేష్ ఆకార్ అనేసి పేరు పేరున నా ఒక్క కృతజ్ఞతలు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. రమేష్ ఆకార్, మరి గుర్తుపెట్టుకోండి, నేను మెసేజ్ చేయలేకపోతున్నాను, మీరు రిప్లై మెసేజ్ చేయండి, ప్రతి ఒక్కరికిను రిప్లై కూడా ఇస్తాను. మరి ఈ ఒక్క వీడియో నచ్చినట్లయితే ఈ ఒక్క వెహికల్ గివ్ అవేగా నిరుపేద వారికి చాలామంది ఉండారు, మన వీడియోలు చూస్తున్నారు, అటువంటి వారికి కూడా ప్రతి ఎవ్రీ మంత్ నేను ఒక వెహికల్ గిఫ్ట్గా కూడా ఇస్తాననేసి లైక్ చేయండి.